Hello guys, welcome to Cric three sixty. I C C two thousand twenty four T twenty World కప్లో భాగంగా ఇండియా వర్సెస్ పాకిస్తాన్కి జరిగిన ఒక రసవత్తరమైన పోరులో ఇండియా అయితే ఇంకొకసారి తమ ఆధిపత్యాన్ని చెలాయిస్తూ పాకిస్తాన్ మీద ఒక ఘనమైన విక్టరీని సొంతం చేసుకున్న తరుణంలో మనకైతే ఇండియా వర్సెస్ పాకిస్తాన్కి సంబంధించిన ఇంకొక కీలకమైన అప్డేట్ అయితే వస్తుందన్నమాట. అదేంటంటే ఛాంపియన్స్ ట్రోఫీలో భాగంగా ఒక ఎయిట్ మంత్స్ తర్వాత ఇంకొకసారి అయితే ఇండియా వర్సెస్ పాకిస్తాన్ అయితే తలబడబోతున్నాయి అనమాట. సో దీనికి సంబంధించిన టోటల్ షెడ్యూల్ అయితే పీసీబీ వాళ్ళు ఐసీసీకి అయితే సబ్మిట్ చేశారనమాట. ఆ డీటెయిల్స్ అయితే ఇలా ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసి ఛాంపియన్స్ ట్రోఫీ వచ్చేసి ఎయిట్ టీమ్స్తో అయితే జరగబోతుంది అనమాట. ఎయిట్ టీమ్స్ మరి ఎలా క్వాలిఫై అవుతాయి అంటే ఆటోమేటిక్గా ఎవరైతే వన్ డేలో టాప్ ఎయిట్ టీమ్స్ ఉంటాయో ఆ యొక్క టీమ్స్ అయితే క్వాలిఫై అయిపోతాయి అనమాట. టోటల్గా వచ్చేసి ఫిఫ్టీన్ మ్యాచెస్ అయితే ఉంటాయి అనమాట, లీగ్ మ్యాచెస్. ఈ యొక్క మ్యాచెస్ వచ్చేసి ఏ స్పాన్లో జరుగుతాయంటే ఫిబ్రవరి పంతొమ్మిది రెండు వేల ఇరవై ఐదు నుంచి మార్చి తొమ్మిది రెండు వేల ఇరవై ఐదు దాకా అయితే ఈ యొక్క మ్యాచెస్ అయితే జరగబోతున్నాయి అనమాట. అంటే ఫైనల్ కూడా మార్చి తొమ్మిదిన అయితే ముగుస్తుంది అనమాట. ఇక ఫస్ట్ మ్యాచ్ వచ్చేసి అక్కడ ఫిబ్రవరి పంతొమ్మిదిన కరాచీ వేదిక అయితే జరగబోతుంది అనమాట. టోటల్గా వచ్చేసి పాకిస్తాన్ వాళ్ళు అయితే త్రీ వెన్యూస్ అయితే ప్రతిపాదించారనమాట. అందులో భాగంగా ఫస్ట్ వచ్చేసి లాహోర్ ఉందన్నమాట. అక్కడ సెవెన్ మ్యాచెస్ జరుగుతాయి. ఇంకో ఫైవ్ మ్యాచెస్ వచ్చేసి కరాచీలో జరుగుతాయి. ఇంకో త్రీ మ్యాచెస్ వచ్చేసి రావల్పిండిలో అయితే జరుగుతాయి అనమాట. ఇది ప్రస్తుతం అయితే ఈ యొక్క షెడ్యూల్ అయితే. మరి ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ ఎప్పుడు జరగబోతుంది అంటే లీగ్ మ్యాచెస్లో లాస్ట్ మ్యాచ్ అయితే లాహోర్ వేదిక అయితే ఈ యొక్క మ్యాచ్ అయితే జరగబోతుంది అనమాట. ఇది టోటల్గా ఇండియా వర్సెస్ పాకిస్తాన్ తర్వాత ఛాంపియన్స్ ట్రోఫీకి సంబంధించిన షెడ్యూల్ అయితే. మరి ఇక్కడ దాకైతే బాగానే ఉంది. మరి తర్వాత ఇక్కడ మన బీసీసీఐ సెక్యూరిటీ కన్సర్న్స్ ఉండడం వల్ల పాకిస్తాన్లో లాహోర్లో ఆడడానికి మన బీసీసీఐ ఎంత మాత్రం సుముఖత వ్యక్తం చేస్తుంది అనేది ఒక ప్రశ్నార్థకం అనమాట. దీనికి సంబంధించి వాళ్ళు ఏం చెప్తున్నారంటే ప్రస్తుతానికి అయితే మేము చెప్పాం కదా, మేమైతే ఒకే ఒక వెన్యూని అయితే మీకు కేటాయిస్తాం పాకిస్తాన్లో కూడా, అది కూడా లాహోర్ని కేటాయిస్తాం. ఎందుకంటే మీకైతే అక్కడ ఏ ఒక్క సెక్యూరిటీ ఇష్యూస్ ఉండవు, టోటల్ అష్యూరెన్స్ కూడా మేము కల్పిస్తామని ఇక్కడ వాళ్ళు చెప్తున్నారు అనమాట. ఒకవేళ మీరు సెమీఫైనల్కి వచ్చినా కూడా అక్కడ సెమీఫైనల్స్ వచ్చేసి ఒకటి వచ్చేసి కరాచీలో, ఇంకోటి వచ్చేసి రావల్పిండిలో అయితే ఉన్నాయి. ఒకవేళ ఇండియా వస్తే కనుక సెమీఫైనల్కి అప్పుడు మేము లాహోర్కి ఆ యొక్క వేదికను తరలించడానికి కూడా లాహోర్కి తరలించడానికి మేమైతే రెడీగా ఉన్నాం. ఎట్లా ఫైనల్ వచ్చేసి లాహోర్లో జరగబోతుంది కాబట్టి సో ఇలా అయితే మేమైతే మీకు అష్యూరెన్స్ ఇస్తామని అయితే చెప్తున్నారు అనమాట. కాకపోతే ఇప్పుడు నాకు వస్తున్న డౌట్ ఏంటంటే బీజేపీ ఇంకోసారి రూలింగ్లోకి వచ్చింది కాబట్టి ఖచ్చితంగా సెక్యూరిటీ ఇష్యూస్ ఉంటాయి కాబట్టి ఒప్పుకోకపోవచ్చు. సో దానివల్ల మన బీసీసీఐ కూడా ఖచ్చితంగా అక్కడైతే వాళ్ళకి గ్రీన్ సిగ్నల్ ఇచ్చే అవకాశం అయితే ఉండదు. మరి ఇప్పుడు దీనికి ప్రత్యామ్నాయం ఏదైనా ఉంది అంటే ఖచ్చితంగా అంతకుముందు టూ థౌసండ్ ట్వంటీ త్రీలో ఏషియా కప్ అయితే బోత్ పాకిస్తాన్ అండ్ శ్రీలంక ఇద్దరు కలిసి హోస్ట్ చేశారు కదా. ఆ టైంలో ఏం చేశారంటే హైబ్రిడ్ మోడల్ అయితే అడాప్ట్ చేసుకున్నారు కదా. అంటే ఒక లోన్ ప్లేస్ని కేటాయించారు అనమాట. అంటే అవుట్ ఆఫ్ the nation ఏదైతే పాకిస్తాన్కి శ్రీలంకకి సంబంధం లేకున్నట్టు యూఏఈలో అయితే ఒక్కొక్క ప్లేస్ని కేటాయించేసి ఇండియాకు ఉన్న మొత్తం మ్యాచెస్ అన్నింటినీ అక్కడే కండక్ట్ చేశారు కదా. సో ఈసారి కూడా ఒకవేళ వాళ్ళు ఆ యొక్క మోడల్ ప్రతిపాదిస్తే మన వాళ్ళు ఒప్పుకోవడానికి అయితే రెడీగా ఉంటారని అయితే నేనైతే అనుకుంటున్నా. మరి మీరు కింద కామెంట్లో తెలియజేయండి. అన్నట్టు టూ థౌజండ్ సెవెంటీన్లో వచ్చేసి ఛాంపియన్స్ ట్రోఫీలో ఫైనల్ లిస్ట్లో ఎవరు ఉన్నారు, ఇండియా వర్సెస్ పాకిస్తాన్. అక్కడ వచ్చేసి పాకిస్తాన్ వాళ్ళైతే విజేతలుగా నిలిచారు కదా. సో వాళ్ళైతే ఈ యొక్క టోర్నీలకైతే డిఫెండింగ్ ఛాంపియన్లు అయితే అడుగు పెట్టబోతున్నారు అనమాట. సో మరి ఇండియా వర్సెస్ పాకిస్తాన్ మ్యాచ్ కోసం ఇంకా అంటే ఒకవేళ సెమీఫైనల్ అయిపోయిన తర్వాత వన్ డేలో చూడడానికి ఎంతమంది రెడీ ఉన్నారు కింద కామెంట్లో తెలియజేయండి. ఇది వీడియో అయితే తర్వాత నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం. అందరికి సెలవు. Thank you so much for watching this video.